This my first speech, నా మా ఫాదర్ గురించి స్పీచ్ ఇవ్వడం. And today I'm so feeling so happy, ఎందుకంటే ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే ఫాదర్ గురించి స్పీచ్ ఇవ్వడానికి ఎప్పుడు కానీ కాలేజ్లో కానీ స్కూల్లో కానీ ఛాన్స్ దొరకలేదు. సో మా నాన్న ఏంటి అంటే, మేము పెద్ద పెద్ద డ్రీమ్స్ కానీ, ఇప్పుడు చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ పెద్ద పెద్ద డ్రీమ్స్ని అచీవ్ చేసుకునే ఛాన్స్ దొరకదు. కానీ మా డ్రీమ్స్ కంప్లీట్ చేయడానికి మాకు చాలా సపోర్ట్ చేశాడు, మోటివేట్ చేశాడు. ఇప్పుడు మేము ఇక్కడ ఇంత సపోర్టివ్గా, ఇంత రెస్పెక్ట్ఫుల్ స్టేజ్లో ఉన్నామంటే ఆయన వల్లనే ఇక్కడ నించొని మాట్లాడుతున్నాము. I'm feeling so proud because నేను ఇప్పుడు డాక్టర్ అని చెప్పుకోగలను అంటే తన వల్లనే ఇక్కడ నించొని మాట్లాడగలిగాను. అండ్ ఒక thanks చెప్పాలంటే సరిపోదు. And I congratulate each and every one because as doctors ఎలాగో ఇండియాకి అవసరమో ఇంజనీర్స్ కూడా అవసరం కాబట్టి.